32 కుట్లు పడినాయి. చెప్పండి ఇట్లా విషయాల్లో ఏమనంటే ఎమ్మెల్యే మనుషులు. ఇంకోటి పోలీస్ స్టేషన్కి పోతే కొట్టోని పోయిన కేసు, కొట్టించుకొని పోయిన కేసు. ఎంత దౌర్భాగ్యం, ఎంత దౌర్జన్యం చేస్తానంటే ఎప్పుడూ లేదు. ఇవన్నీ మీ దృష్టికి సుత్తి కొట్టడంలే, మీరు అర్థం చేసుకోవాలా. ఈ సమస్యలన్నీ మనకు జరిగినాయి, అందరం ఒక దగ్గర జరిగి వచ్చినాం కాబట్టి మనం మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఇంకేం మనం దీనికంటే పెద్ద పెద్ద మంత్రదండం ఏం మన చేతుల్లో ఉండదు. రేపు ఎలక్షన్ కౌంటింగ్ అయిపోతా అంటే మీ అందరి జీవితాలు మార్చేయాలంటే ఎవడి వల్ల కాదు. మీ కడుపులో ఏదైతే బాధలు ఉన్నాయో ఆ బాధలు నాకు చెప్పండి, మన కుటుంబం అలాగే చేద్దాం. ఇంకోటి ముందే చెప్పినా నేను, ఎప్పుడు ఒకటి మనం కూడా పిచ్చోళ్ళలాగట్టు మాట్లాడకూడదు. జగన్ వచ్చే వాన పడుతుంది, జగన్ వచ్చే వాన పడుతుంది, చంద్రబాబు వచ్చే వాన పడలేదన్నారు. పనికి మాలిన నా కొడుకులు ఇప్పుడు వాన వేయమనియా? జగన్ వచ్చినాడు కదా వాన వేయమని చెప్తాండి. మీరు అర్థం చేసుకోవాలా. 4 సంవత్సరాల నుంచి ఆ దేవుని కరుణ వల్ల మనట్లో మనం బోనాలు పడతా ఉంటాం కాబట్టి వానలు పడినాయి. ఈసారి వాన పడలా. 4 సంవత్సరాలు ఒక రూపాయి ఖర్చు లేకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం నడిపింది. ఎందుకు? వానలు పడినాయి కాబట్టి వాళ్ళు ట్యాంకర్లు పెట్టలా, బోర్లు రిపేర్ చేయకపోయినా ఏదో నెట్టుకొని వచ్చాం. నిజాయితీగా ఈరోజు వర్షాలు పడలేదు, ఏ పల్లెకు పోయినా కూడా బిందెలతో వస్తాను, అడ్డం వస్తాను. అంటే ఎంత బాధగా ఉందంటే మనట వాళ్ళం కూడా ఒకే ఊరికో రెండు ఊర్లకో 50 ట్యాంకర్లు తోలివచ్చు మన శక్తికి. కానీ మనం సొంతంగా చేయాలంటే ఎవరి వల్ల కాదు, ఏ నాయకుడి వల్ల కాదు. అంటే ఎంత దౌర్భాగ్యం ప్రభుత్వం తీసుకోలేదు, ముందు చర్యలు లేవు. వెలిగిల్లు ప్రాజెక్టు కట్టినారు. ఈ సన్యాసి ఏం చెప్పినాడు? వెలిగిల్లు ప్రాజెక్ట్ నుంచి రాయచోటి మున్సిపాలిటీకి నీళ్లు వచ్చేటప్పుడు సపరేట్ పైప్ లైన్ ద్వారా ఆ రోడ్డుకి ఎడం పక్కల కుడి పక్కల ఉండే గ్రామాలకు నీళ్లు ఇస్తామని చెప్పినారు. ఇచ్చినాడు ఆ నీళ్లు? ఈరోజు వెలిగిల్లు ప్రాజెక్టు 4 సంవత్సరాలు నిండితే నాయన 4 సార్లు కొడుకు నాయన వాళ్ళ పియ్యలు కూడా పోయి గేట్లు ఎత్తినారు. పనికిమాలిన నాయలు వర్షం పడితే నీళ్లు నిండితే వాళ్ళు ఎత్తినారు గేట్లు. ఈరోజు రాయచోటి మున్సిపాలిటీలో ఎంత పరిస్థితి ఏర్పడిందంటే వెలిగిల్లు ప్రాజెక్టులో ఉండే నీళ్లను వాళ్ళ మామిడి తోటలు ఎండిపోతాయి అని చెప్పి, వెలిగిల్లు ఎక్కడుంది, దినపాడు ఆడుంది మామిడి తోటలకు, వాళ్ళ సపరేట్ వాళ్ళ చెరువులకు నీళ్లు ఎత్తుకొని పోయినాడు. అంతా మీరు గమనించాలి ఎందుకు జరుగుతుంది. 60 ఎకరాలు మామిడి తోట కోసము ఇవన్నీ నీళ్లు తీసుకొని పోతాడు. ఈరోజు రాయచోటి పట్టణంలో మనం ప్రతి ఒక్కరికి ఉండే వాళ్ళకి ఇండ్లు ఉన్నాయి, బంధువులు ఉన్నారు, పిల్లలను చదివించుకుంటాం.